Mytri media news channel కు స్వాగతం.
మైత్రి డిజిటల్ మీడియా. బాపట్ల జిల్లా చీరాల నియోజకవర్గం: బాపట్ల జిల్లా చీరాల ఎన్ఆర్ హోంపీఎం హైస్కూల్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వాకింగ్ సభ్యులు, గీతా సంస్థ అధినేత వలివేటి మురళీకృష్ణ మూడు సంవత్సరాల నుండి దేశానికి ఉపయోగపడే పన్నెండవ తరగతిలోపు విద్యార్థులను యువ శాస్త్రవేత్తలుగా తీర్చిదిద్దుతున్న మురళీకృష్ణను ఘనంగా సన్మానించాము అని తెలిపారు అధ్యక్షులు పోలుదాసు రామకృష్ణ. ఈ కార్యక్రమంలో చారుగుళ్ల గురుప్రసాద్, చలపతి, నారాయణ, మధు, రమేష్, వాకింగ్ సభ్యులు పాల్గొన్నారు.
నేషనల్ రీసెర్చ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అనే సంస్థ, సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ, దాని యొక్క చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ ముఖ్య అతిథిగా వచ్చాడు నిన్న. అట్లానే ఇన్నోవేషన్ అటల్ టింకరింగ్ ల్యాబ్స్కి నేషనల్ హెడ్ ఏఐఎం నుంచి, అటల్ ఇన్నోవేషన్ మిషన్ నుంచి డైరెక్టర్ వచ్చాడు. అట్లా పదహారు మంది అతిథులు వచ్చారు. ఆ, నాకు భయం పెరుగుతూ ఉంది నిర్వహణ గురించి. కానీ మిత్రుల యొక్క ఆప్యాయత ఆ విధంగా వచ్చేట్టు చేసింది. అక్కడ ఉన్నటువంటి ఒక పెద్ద స్కూల్, ఐదు వేల మంది విద్యార్థులు ఉన్నటువంటి డిఎల్డిఏవి స్కూల్ అని, వాళ్ళ ఆడిటోరియంలో ఈ కార్యక్రమం నిర్వహించాము. ఉచితంగా ఇచ్చారు వాళ్ళు మన కార్యక్రమాలు నచ్చి. అట్లా చాలా.